రామ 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 అనే రాజమందిరం గల్లు గల్లు మని తిరిగే రామసుందరం రాజమందిరం బాలరామసుందరం. రామ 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 అనే రాజమందిరం గల్లు గల్లు మని తిరిగే రామసుందరం రాజమందిరం బాలరామసుందరం. ముద్దు ముద్దు మాటలంటే ముద్దుగారిపోతాడంట, ఆపలేని అల్లరంత తేప తేప తీయనంట. బాలరాముని అల్లరంటే వశిష్ఠునికి ఇష్టమంట. ముద్దు ముద్దు మాటలంటే ముద్దుగారిపోతాడంట, ఆపలేని అల్లరంత తేప తేప తీయనంట. బాలరాముని అల్లరంటే వశిష్ఠునికి ఇష్టమంట. రామ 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 అనే రాజమందిరం గల్లు గల్లు మని తిరిగే రామసుందరం. బాణముతో గోడ మీద కోతి బొమ్మ గీస్తాడంట, వజ్రపు టుంగరం తీసి కాకి పైకి విసురునంట. బాణముతో గోడ మీద కోతి బొమ్మ గీస్తాడంట, వజ్రపు టుంగరము తీసి కాకి పైకి విసురునంట. సిలక ఎంగిలి జాంపండే కోరి మరీ తింటాడంట, ఖర్జూరాలు ద్రాక్షలు ఉడతలకే పెడతాడంట. సిలక ఎంగిలి జాంపండే కోరి మరీ తింటాడంట, ఖర్జూరాలు ద్రాక్షలు ఉడతలకే పెడతాడంట. దాక్కుంటాడంట చెట్టు సాటుకెళ్ళి, రాళ్ళేస్తాడంట చెరువులోన మళ్ళీ. దాక్కుంటాడంట చెట్టు చాటుకెళ్ళి, రాళ్ళేస్తాడంట చెరువులోన మళ్ళీ. అమ్మా నాన్న అంతా ఆ అల్లరి మెచ్చుకొని బాలరాముని భలే అని ముద్దులు పెట్టారంట. అమ్మా నాన్న అంతా ఆ అల్లరి మెచ్చుకొని బాలరాముని భలే అని ముద్దులు పెట్టారంట. రామ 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 అనే రాజమందిరం గల్లు గల్లు మని తిరిగే రామసుందరం రాజమందిరం బాలరామసుందరం రాజమందిరం బాలరామసుందరం.